తెలంగాణలోని ప్రముఖ క్షేత్రాలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేవాలయాలకు తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలైన్లో బారులు తీరారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామికి గర్భగుడిలో పంచామృతాలతో అభిషేకం జరిగింది. మూలవరులకు ఆవు పాలు, నెయ్యి, పెరుగు, పంచదార, తేనెలతో అభిషేకం చేసి సమస్త నదీ సముద్ర జలాలతో స్నపన తిరుమంజనం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు పసుపు ముద్దలు పంపిణీ చేశారు. అనంతరం మూలవరులకు బంగారు పుష్పాలతో అర్చన జరిగింది. బేడా మండపంలో కళ్యాణమూర్తులకు నిత్య కళ్యాణం చేశారు. ఎనభై మూడు జంటలు కంకణాలు ధరించి ఈ క్రతువును నిర్వహించారు. సాయంత్రం దర్బారు సేవ జరిగింది. యాదగిరిగుట్టలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఆదివారం సెలవు కావడంతో నర్సన్న దర్శనానికి భక్తుల తాకిడి పెరిగింది. తెల్లవారుజాము నుంచే క్యూలైన్లో బారులు తీరారు. ఉచిత దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. ప్రత్యేక ప్రవేశ నూట యాభై రూపాయల దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఉచిత దర్శనానికి మూడు గంటల సమయం పడుతుండగా ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. లడ్డూ ప్రసాదం కౌంటర్లు, కళ్యాణకట్ట వద్ద కూడా భక్తుల కోలాహలం నెలకొంది. భక్తుల రద్దీని ముందే ఊహించిన ఆలయ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. అలంపూర్ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే స్థానికులతో పాటు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అలంపూర్కు తరలిరావడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. గణపతి పూజ, బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం, జోగులాంబ అమ్మవారి ఆలయంలో కుంకుమార్చనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. సిద్దిపేట జిల్లాలోని కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఉదయం కోనేరులో స్నానాలు చేసి స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. అనంతరం నైవేద్యం వండి డప్పు చప్పుళ్ల మధ్య బోనాలు సమర్పించారు. గంగిరేగి చెట్టు వద్ద పట్నాలు వేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం మల్లికార్జున స్వామికి, బలిజ మేడమ్మదేవికి, గొల్లకేతమ్మకు ఒడిబియ్యం పోసి నిత్య కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. స్వామి దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. ఆలయ అధికారులు, ధర్మకర్తలు, సిబ్బంది భక్తుల సౌకర్యాలను పర్యవేక్షించారు.